ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకి సంబంధించి ఆల్రెడీ ఇంతకుముందు నిన్న మా ఎస్ఐ గారు, సిఐ గారు మాట్లాడారు. అయితే టూ డేస్ నుంచి సడన్గా మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ మారినాయి. అంతకుముందు మేము కూడా దాని గురించి పెద్ద పర్టికులర్గా లేము. బట్ టోటల్గా గవర్నమెంట్ మా సీనియర్ ఆఫీసర్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో కాబట్టి మీ యొక్క కోఆపరేషన్ గురించి పిలిచి మీ కన్విన్సింగ్ చేయడం కోసము ఒకటి పెట్టాము. ఒకటి ఏంటంటే ఫ్యాక్ట్ ఏముంది, ఆల్రెడీ లోక్సభ, రాజ్యసభ ఇక్కడ బిల్లు పాస్ చేశారు, తర్వాత ప్రెసిడెంట్ గారు అప్రూవల్ చేశారు. సో అది ఒక యాక్ట్ అయిపోయింది లీగల్గా. సో దాన్ని చేంజ్ చేయాలన్నా ఏం చేయాలన్నా అగైన్ మళ్ళీ లోక్ లోక్సభలో పార్లమెంట్లో మళ్ళీ ఏమైనా అమెండ్మెంట్ చేసుకోవాలి. దాన్ని సుప్రీంకోర్టులో కూడా ఛాలెంజ్ చేసి ఉంటారు ముస్లిం పెద్దలు కూడా.
Yes sir, yes sir.
So మీకు అది అందరికీ బాధ ఉంది కాబట్టి, దానికి తక్లీఫ్ ఉంది కాబట్టి దాన్ని ఛాలెంజ్ చేశారు. లీగల్గా మనము ఏం చేయాలో అది చేయొచ్చు, అదొకటి. అయితే ఆఫీసర్స్ మాకు చెప్పేది ఏంటంటే, మీరు దాని గురించి లీగల్ వేలో ఏదన్నా రిప్రజెంటేషన్ ఏదలుచుకుని సపోజ్ కలెక్టర్ గారు కానీ ఇంకేదన్నా గవర్నమెంట్ బాడీ పెద్ద ఆఫీసర్ అయితే ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ మీరు ఇవ్వచ్చు అనేది ఒకటి చెప్పారు. పబ్లిక్ ప్లేస్లో రోడ్లో ఈ ర్యాలీలు కానీ ఈ మీటింగ్లు కానీ ఇలాంటివి పెట్టుకోవద్దు అనేది మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కాబట్టి యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్ మాకు Obey చేయాల్సి ఉంటుంది.
Yes yes.
సో అది మీకు డైరెక్ట్గా మనము ఫీల్డ్లో పోయిన తర్వాత మీరు తయారీలో వస్తారు, అక్కడ మీరు యూత్ అందరూ గ్యాదర్ అయిపోయి మీరు రోడ్డు మీదకి వస్తా అంటారు, మేము వద్దంటాము. సో అక్కడ న్యూసెన్స్ లాగా ఉంటుంది. సో ముందే మీకు కన్విన్స్ చేసి డిస్టిక్లో మన ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సంగారెడ్డి డిస్టిక్ మొత్తం చూసుకుంటే ఎక్కడ కూడా గత రెండు రోజుల నుంచి ఎక్కడ జరగట్లేదు, ఇక ముందు జరుగుతాయా లేదో నాకు తెలియదు. కాకపోతే సేమ్ ఇన్స్ట్రక్షన్స్ మన సంగారెడ్డి డిస్టిక్ మొత్తం మీకు సోదరులు ఉంటారు, సంగారెడ్డిలో ఉంటారు, జహీరాబాద్లో ఉంటారు, పటాన్చెరులో కూడా ఉంటారు. సో ఒకవేళ ఎక్కడ జరిగితే హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా కోఆపరేట్ చేస్తాం, అందులో నో ఇష్యూ. కాబట్టి ఓన్లీ నారాయణఖేడ్ ఒక్కటిలో మనం చేయొద్దని, ఖాళీ నారాయణఖేడ్కే వస్తే नहीं बोल रहे हम लोग, पूरे लोग पूरा डिस्ट्रिक्ट में ये अमल हो रहा, स्टेट में भी अमल हो रहा। ఇంకోటి మీకు తెలిసినట్టు ఇక్కడ గవర్నమెంట్.